హాయ్ అండి, welcome back to Aishu YouTube channel. ఈరోజు నేను లంచ్ కోసమని గుడ్లు కర్రీ చేస్తున్నాను. అలానే రసం కూడా చేస్తున్నాను. ఎలా చేస్తున్నానో చూసేయండి. నేను ముందుగానే ఒక గిన్నెతో నీళ్లు తీసుకున్నాను. ఆరు గుడ్లు వేసుకోవాలి. ఆరు గుడ్లు వేసుకున్న తర్వాత స్టవ్ వెలిగించుకొని స్టవ్ మీద పెట్టుకుందాము. గుడ్లని ఉడకబెట్టుకోవాలి కాబట్టి. ఇదిగోండి, పెట్టుకున్న తర్వాత నేను రైస్ కూడా పెట్టుకుంటున్నాను. ఒక కుక్కర్లో రెండు గ్లాసులు బియ్యం తీసుకున్నాను. రెండు గ్లాసుల బియ్యానికి నాలుగు గ్లాసుల వాటర్ వేసుకోవాలి. కుక్కర్ మూత పెట్టి స్టవ్ మీద మూడు నాలుగు విజిల్లు వచ్చేంత వరకు ఉంచుకోవాలి. అలానే రసం కోసం ఒక గిన్నెతో నీళ్ళు తీసుకున్నాను. అందులో కొంచెం చింతపండు, కొంచెం పసుపు, కొంచెం కారం వేసుకోవాలి. అలానే కొంచెం మెంతులు కూడా వేసుకోవాలి. తగినంత సాల్ట్ కూడా వేసుకోవాలి. దాంట్లోనే ఒక టమాటీని కూడా వేసుకోవాలి. ఈ రసం ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి. అలానే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఇలాంటి వీడియోస్ మీకు ఇంకా వస్తూనే ఉంటాయి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఈ చారుని స్టవ్ మీద పెట్టుకుందాము. బాగా మరగనివ్వాలి. ఇప్పుడు గుడ్లు కూడా బాగా ఉడికిపోతున్నాయి. చారు కూడా మరుగుతూ ఉంది. ఇప్పుడు ఒక గిన్నెలోకి నీళ్లు, చల్లనీళ్ళు తీసుకొని అందులో గుడ్లు వేసుకోవాలి. గుడ్లు తొక్కలు తీసుకోవాలి కాబట్టి ఈ తొక్కలన్నింటినీ తీసుకున్న తర్వాత స్టవ్ మీద కళాయి పెట్టుకొని అది వేడైన తర్వాత ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకున్న తర్వాత కొంచెం పసుపు కూడా వేసుకోవాలి. పసుపు వేసుకున్న తర్వాత ఒక్కొక్క గుడ్డు వేసుకోవాలి. నేను ఐదు గుడ్డులు వేసుకున్నాను. ఒక గుడ్డు చిరిగింది, లాస్ట్లో వేసుకుందాం. ఇవి ఫ్రై చేసుకుందాము. ఇలా ఎర్రగా ఫ్రై చేసుకోవాలి. ఈ గుడ్ల కర్రీ ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి. ఈ గుడ్లు వేగిపోయాయి, ఒక్కొక్కటిగా తీసేసుకుందాము పక్కకి. ఇప్పుడు ఇదే కళాయిలో ఉల్లిపాయలు, పచ్చిమిర్చి కట్ చేసి పెట్టుకున్నాం కదా, అవి వేసేసుకోవాలి. వేసుకొని ఇవి ఎర్రగా వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. చారు కూడా బాగా మరిగిపోయింది. దీన్ని కూడా తాలింపు వేసుకుందాం. ఇప్పుడు ఈ ఉల్లిపాయలు వేగేలోపు తాలింపు కూడా వేసుకుందాము. ఈ చారు గిన్నెలోకి తీసుకుందాము. తీసుకొని స్టవ్ మీద గిన్నె పెట్టుకొని రెండు టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. అందులోనే వెల్లుల్లి, వాము, ఎండుమిరపకాయలు కూడా వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. నా దగ్గర కరివేపాకు లేదు, అయిపోయింది, అందుకనే వేయట్లేదు.
వామ్ వేసాం కాబట్టి ఇది చాలా టేస్టీగా ఉంటుంది చారు, హెల్త్కి కూడా చాలా మంచిది. ఇది ఎర్రగా వేగిన తర్వాత ఇప్పుడు చారు వేసుకుందాము. ఇదిగోండి, వేడివేడి చారు రెడీ అయిపోయింది. ఇది పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు ఉల్లిపాయలు టమాటీలు కూడా బాగా వేగిపోయాయి. ఇందులోని ముందుగానే కట్ చేసి పెట్టుకున్న టమాటీలు వేసుకుందాము. బాగా కలుపుకోవాలి. కొంచెం సాల్ట్ కూడా వేసుకోవాలి, తొందరగా కుక్ అవుతుంది టమాటీని. సాల్ట్ వేసుకొని బాగా కలుపుకున్న తర్వాత కొంచెం మసాలా కూడా వేసుకోవాలి. అది వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇది బాగా వేగింది. ఇప్పుడు కారం వేసుకుందాం. తగినంత కారం వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇది బాగా ఫ్రై అయిపోయింది. ఇప్పుడు ఒక్కొక్క గుడ్డుగా గుడ్లు వేసేద్దాం. నేను ఇందాక ఐదు గుడ్లే వేపాను, ఈ గుడ్డుని వేపలేదు ఎందుకంటే చిరిగింది కాబట్టి. ఇప్పుడు డైరెక్ట్గా ఇలా వేసేసుకుంటున్నాను. ఇప్పుడు కొంచెం వాటర్ వేసి మూత పెట్టుకోవాలి. ఇదిగోండి, గుడ్ల కర్రీ బాగా ఉడికిపోయింది, రెడీ అయిపోయింది. వేడి వేడి గుడ్ల కర్రీ రెడీ.